నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మరియు పోలీసులు క్షేత్రస్థాయి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వేలాది ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. తనిఖీల సమయంలో ట్రాఫిక్ పోలీసులు ఇరవై ఏడు వేల మూడు వందల మందికి ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి, అంటే ఇరవై ఏడు వేల మూడు వందల మందికి ట్రాఫిక్ జరిమానాలు విధించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ ట్రాఫిక్ చట్టం ఆర్టికల్ రెండు వందల ఏడును ఉల్లంఘించినందుకు మొత్తం నాలుగు వందల నాలుగు వాహనాలు మరియు అరవై నాలుగు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన ముప్పై తొమ్మిది మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే అరెస్టు వారెంట్లు ఉండి వాంటెడ్ లిస్టులో ఉన్న మరో యాభై మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే ఒక వ్యక్తి మనం చూసుకుంటే మాదక ద్రవ్యాలు స్వీకరించి అసాధారణ స్థితిలో ఉన్నప్పుడు అధికారులు అతన్ని అరెస్ట్ చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశారని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో రెండు వందల ఇరవై మూడు రోడ్డు ప్రమాదాలలో ఢీకొన్న మరియు గాయాల కేసులు నమోదయ్యాయని చెప్పేసి, పదకొండు వందల పదహారు రోడ్డు ప్రమాదాలు నమోదయ్యాయని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయన్న. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు డ్రైవర్లందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.